హలో. కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన మన్ ప్రీతమ్ విరచిత కథ పేరు తెరపీ అనేదాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. తెరపీ కథ. ఇక కథలోకి ప్రవేశిద్దామా? కార్డియాలజిస్టే హార్ట్ బ్రేక్ చేశాడు. గుండె రక్తనాళాల్లో ఇప్పుడేదో అడ్డుపడుతుంది. తొలగించటానికి ఏ స్టెంటో బైపాసో కాదు, ఏకంగా గుండె మార్పిడి చేస్తే నయమేమో అన్నట్లుంది. కానీ అదంతా భౌతికం కదా. మరి మానసికంగా గాయపడిన గుండెకి కనీసం మందు కూడా లేదనేదే అసలు బాధ. పోనీ విరిగిపోయిన మనసు విషాద గీతాన్ని కనీసం స్టెథస్కోప్ పెట్టి మరీ విని తెలుసుకుంటాడా అంటే అతను ఇక రాడని ఆమెకు బాగా తెలుసు. అన్నీ తెలిసినా కూడా మొండిగా ఏడ్చే మనస్సుకు మాత్రం ఏం చెప్పగలం? పో, వేదనతో రగిలి అతన్ని మోస్తున్నందుకు భూమికే తెలియని బరువేందో గుండెలో పెంచుపో. అసలు బుర్రకు ఏమైనా బుర్రుందా? కావాలనే జ్ఞాపకాలను ముందటేస్తూ లాక్రిమల్ న్యూరాన్లు నొక్కి మరీ కళ్ళ నుండి నీళ్లు బయటకు పంపిస్తుంది. కానీ ఆమె ఎందుకో ఏడ్పు ఆపుకుంటుంది. అతను వదిలేశాడని ఇంకా ఒప్పుకోలేని తనం ఏదో అడ్డుపడి కోపాన్ని కూడగట్టుకొని నోటిని జిప్ చేసుకుంటూ లగేజ్ సర్దేసింది. ఇక నుండి ఇది నేను చదువుకున్న కాలేజీ అని కాకుండా వాడు పరిచయమైన ప్రదేశంగా గుర్తుపెట్టుకుంటూ తనని తాను ఈడ్చుకెళ్తున్నట్లు నడుస్తుంది. క్యాంటీన్ దాటుతుంటే అతనితో కలిసి తాగే ఛాయ్ గుర్తొచ్చి లోపలెక్కడో ఇరానీ కప్పు పగిలి తగిలిన వేడి సురుక్కుమంది. లైబ్రరీ దాటుతుంటే అతన్ని ఇంకా చదవాల్సింది అని సైలెన్స్లోనే చిరిగిన ఖాళీ పేజీల మోత.
బస్ స్టాప్కి రాగానే ఒక్కో జ్ఞాపకం శరవేగంగా కళ్ల ముందు కదులుతున్నాయి. భరించలేనిదేదో లోపల పెరిగిపోతుంటే కార్పొరేట్ నగరానికి తీసుకెళ్లే బస్సు వచ్చి ఆగింది. వెతికి మరీ కిటికీ పక్కన కూర్చుంది. బయలుదేరిన కొద్దీ దూరానికే ఆ బస్సు అంతా చీకటిగా మారటంతో కిటికీ తీస్తే గాలి తప్ప వెలుతురు లేదు. ఎప్పుడూ ఇష్టమైన కిటికీ సీటు ప్రయాణమే, కానీ ఏడుస్తూ ప్రయాణం చేసే రోజు వస్తుందని ఊహించని పసితనమేదో ఇంకెక్కువగా బాధిస్తుంది. చుట్టున్న చీకటే కావచ్చు. ఓ చెయ్యి అందించగానే కొన్ని కన్నీళ్లు బయటకొచ్చాయి. గాలి సర్రమని చెంపను తూడ్చేస్తుంది. వెనక సీట్లో ఉన్నవాడి ముఖం మీద పడి అవి ఆమె కన్నీళ్ళని తెలియక, వాన చుక్కలు పడుతున్నాయి, కిటికీ మూయండి అన్నాడు. ఆమె కోపంగా మూసేసింది. ఆ మనిషి కార్డియాలజిస్టే. బుర్రవాడి మరీ న్యూరాలజిస్టుని పెళ్లి చేసుకుంటున్నాడు. సిటీ మధ్యలో మల్టీ స్పెషాలిటీ కుటుంబాన్ని నిర్మించుకోవడానికి. మరి తను కూలిపోతుంది. కమిలిన గాయాలు కనపడకుండా దాచుకుంటూ కుమిలిపోతుంది. అప్పుడెప్పుడో పేర్లతోనే ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. కానీ తరువాత, లిఖిత, నేనొక కార్డియాలజిస్టును, కానీ నువ్వు జస్ట్ ఏ ఫిజియోథెరపిస్ట్. ఒకడి విరిగిన కాళ్ళు పట్టుకుంటే గాని నీ కాళ్ల మీద నువ్వు నిలబడలేని దానివి. ఇంకొకడు నడ్డి విరగ్గొట్టుకుంటే గాని నువ్వు నడుము వాల్చి పని చేయలేవు. అలాంటిది నాలాంటి స్పెషలిస్ట్తో జీవితాంతం ఉండాలంటే అదేదో నువ్వు అనుకునేంత ఈజీ కాదు. చేతులు గాల్లో వేలాడిస్తున్నట్లు కదిలిస్తే బరువెక్కిన గుండె కంట్రోల్ అవుద్దని చెప్తావు కదా, అదేదో నువ్వే చేసుకుంటూ మూవ్ ఆన్ అయిపో. 2 ఏళ్ల రిలేషన్ తరువాత అతను అలా అన్నప్పుడేగా చెంప వెనక ఉన్న జైమాటిక్ బోన్కి తగిలేలా మరీ కొట్టింది. అంత గట్టిగా కొట్టి అంతకంటే ఎక్కువగా ఏడ్చింది. ఇప్పటికీ ఏడుస్తూనే ఉంది. వాడెలా నన్ను మర్చిపోయి వేరే అమ్మాయితో అనేది తనని తాను జాడించి తన్నుతున్న హంటింగ్ హార్స్ ప్రశ్న.
అతను నిశ్చితార్థం చేసుకున్న ఫోటోనే డీపీగా పెట్టుకున్నాడని గంట ముందు బ్లాక్ చేసింది. ఇప్పుడు మళ్ళీ అన్బ్లాక్ చేసినా వాట్సప్లో కనపట్టలేదు. అతను కూడా తనని బ్లాక్ చేశాడని అర్థమైంది. ఇక అన్నీ ఒక్కసారిగా అడ్డుతొలిగాయి. గుండె బరువు పెరిగి న్యూరాన్లు గట్టిగానే నొక్కబడ్డాయి. కోపం దుఃఖం కలిసి మూయించిన కిటికీని మళ్ళీ తెరిచేలా చేశాయి. వెనక సీటోడిని పట్టించుకోవద్దని చెవిలో హెడ్సెట్ పెట్టుకొని మరీ ఏడుస్తుంది. ఆ వెనకోడు తగ్గలేదు. పిలిచి పిలిచి భుజం తట్టబోయాడు. కానీ బయట వాన పడట్లేదని గ్రహించి ఆగిపోయాడు. మరి మీద పడుతున్న నీటి చుక్కలు గమనిస్తూ కొంపదీసి వాంతులా, పోనీ చీదిందా, లేకపోతే ఉమ్మిందా అని మాత్రం కంగారు పడ్డాడు. బస్సు ప్రయాణంలో ఎమోషనల్ వామిటింగ్స్ కూడా అవుతాయని, మానసికంగా జలుబు చేసినప్పుడు రెప్పలు చీది కళ్ళు కూడా ఉమ్మేస్తాయని ఇప్పుడు వాడికి ఎలా అర్థమవ్వాలి? మెసేజ్ చేస్తే రిప్లై కోసం చూసే స్థాయి నుండి కేవలం మెసేజ్ చూస్తే చాలు అనే కాడికి దిగజారిపోయిన ఎక్స్ ప్రేమికుడు అతను. ఇప్పుడు ఎక్స్ అంటే చిన్నప్పుడు గణితం లెక్కలో కనుక్కునే దానిలాగే మాజీ ఎందుకు అయ్యాడో కనుక్కునే లెక్కలో పడ్డాడు. కానీ ప్రేమకు మనుషులకు ఫార్ములాలు అంటూ ఏమీ ఉండవు కనుక ఆ లెక్క ఎప్పటికీ తేలకపోగా కూర్చున్న మెట్రో రైలు కిటికీలోంచి సిటీని చూడసాగాడు. ఆగని ఆలోచనలు, చక్కని రూపం, కానీ ఎప్పుడూ నా మీద కోపమే. అది కూడా ఓ అందమే కదా అనుకుంటూ సర్దుకున్న శ్రావ్యమైన గొంతులోంచి బండబూతులు బయట పెట్టేది. నచ్చిన వ్యక్తి అలా మాట్లాడితే తట్టుకోగలమని తెలుసా తనకి? నా డబ్బులతో నార్త్ ఇండియా మొత్తం తిరిగేసి నాంపల్లిలో దొరికే ఓ టోపీ పట్టుకుని రాగానే నేను తెగ సంబరపడిపోయి ఆమెను నెత్తి మీదకి ఎక్కించుకున్నా. చివరికి కాళ్ల కిందేసి తొక్కేస్తుందని తెలియక ఆమె ఫోన్లో ఉన్న బెట్టింగ్ యాప్స్కి నా అకౌంట్లో డబ్బులు పోయేవి. డబ్బు పోని కనీసం నా శ్రమను ప్రయత్నాన్ని గుర్తించాలిగా. అసలు నేనేం తిరిగి కోరుకుంటున్నాను? నాలాంటి ప్రేమే కదా. అదే బాధంతా ఆర్థిక మాంద్యంలాగా ఆమె బంధాల మాంద్యంలో నేను లే ఆఫ్ అయిన లవరా?
ఆలోచిస్తూ మళ్ళీ వాట్సాప్ చూశాడు. ఎప్పటి నుండో ఆన్లైన్లో ఉంది, కానీ బ్లూటిక్స్ అయినా పట్టలేదు. అయినా గ్రీన్ కార్డు వచ్చినోడితో రంగుల ప్రపంచాన్ని ఊహించుకుంటుంటే కళ తప్పిన నా మెసేజ్లు ఎందుకు చూస్తుందిలే అనుకుంటూనే కాసేపటికి మళ్ళీ చూశాడు. ఈసారి ఆమెవి రెండు కొత్త స్టేటస్లు కనపడ్డాయి. కానీ పెట్టిన మెసేజ్ అయితే చూడలేదు. చిరాగ్గా ఫోన్ విసిరేయాలనిపించిన స్క్రీన్ సేవర్లో ఉన్న అమ్మాయి ముఖం పగలగొట్టి ఏం సాధించాలి అని ఇయర్ ఫోన్స్ గుచ్చాడు. ఎన్నిసార్లు తీసినా కూడా చిక్కుల్లో పడే ఇయర్ ఫోన్స్లా ముడిపడిన ఆలోచనలు వంకర్లు పడుతున్న ఆ వైర్లో నుండి చెవుల్లోకి ఏదో సూటిగా చేరుకోగానే కంట్లోంచి ఉబికొచ్చిందంటే అవి ఖచ్చితంగా పాటలు కావు, ఆమె పాత వాయిస్ మెసేజ్లోని మాటలే. ఇలా కాదని స్పాటిఫై తెరిచాడు. ఇయర్ ఫోన్స్ ఒక పక్కది మాత్రమే చెవిలో పెట్టుకొని మరో పక్కది భుజానికి వేలాడేశాడు. ఆమె కోసం ఇక రాదని తెలిసినా కూడా నీ పోస్టరు అడ్డంగా చించేశాననుకున్నా గుండెల్లో నీదే సినిమా ఆడుతున్నదే, ఛ అన్నీ మర్చిపోయేలా పాటలు విందామంటే కూడా తననే గుర్తు చేస్తున్నాయి అనుకోగానే యాడ్ మొదలైంది. అది పాట కంటే భయంకరం. ఓ రోజు ఉప్పల్లో మ్యాచ్ చూడ్డానికి ఆమెను తీసుకొని మెట్రో ఎక్కాడు ఇతడు. పాటలు వింటుంటే మధ్యలో వచ్చిన యాడ్స్కి నీకు ప్రీమియం లేదా అని అడిగింది. యాడ్స్లో వచ్చే పాటలు కూడా భలే ఉంటాయి తెలుసా అన్నందుకు, చూస్తుంటే యాడ్స్కి కూడా ప్లేలిస్ట్ ఉందేమో నీకు దరిద్రంగా, నీతో ఉంటే సైలెన్స్కి కూడా స్పాన్సర్స్ని భరించాల్సిన రోజులు వస్తాయి, బతుకంతా యాడ్సే వినుకుంటూ కూర్చో. చెవికున్న హెడ్సెట్ లాగేసి అతని ముఖం మీదకే విసిరేసింది. ఆ రోజు స్టేడియం రాకముందే ఓడిపోయిన ఆటగాడిలా నిలబడ్డాడు. తెగ గింజుకున్నాడు. ప్రేమలో కూడా నీకు ప్రీమియం కావాలేమో కదా, మరి నేనేంటి ఫ్రీగా దొరికానా అనడానికి. కానీ ఆమె కళ్ళలోకి చూశాక మాత్రం అనలేక ప్రతిసారి ఇలాగే ఆగిపోయాడు. చెస్, త్వరగా బయటపడాలి. మూసుకుపోతున్న మెట్రో తలుపుల నుండి, తెరుచుకుంటున్న జ్ఞాపకాల తలుపుల నుండి అలా బయటపడాలనే కదా ఇంట్లో కుదురుగా ఉండలేక రోడ్డు మీదకు వచ్చింది. నడిచి నడిచి అలసిపోయి లిఫ్ట్ అడిగి మరీ స్టేషన్ దగ్గర దిగింది. ఇప్పుడు ఈ మెట్రో చివరి స్టేషన్లో దిగి ఎటు వెళ్తున్నాను?
అటుపక్క నుండి ఇటుపక్కకు ఎక్కుతూ దిగుతూ దిగుతూ ఎక్కుతూ వస్తూ పోతున్న మెట్రో రైలు అద్దాల్లో జనాలను చూస్తున్నట్లు చూసి నన్ను నేను చూసుకుంటున్నాను. చెవిలో జావేద్ బషీర్ అప్పటికే లూపులో పదో వంతుగా గొంతెత్తి గుండెను లాక్కున్నాడు. My Dil కా రాజ్ కెహతా who key జబ్ జబ్ సాసే లేతా who Tera he నామ్ లేతా who ఏ తూనే క్యా కియా. విను విను, మహా అయితే ఇంకో 2 సార్లు మాత్రమే వినడానికి వీలుంటుందిలే అని లో బ్యాటరీతో ఫోన్ టింగుమంది. కానీ దానికంటే నీరసంగా అతను మెట్లు దిగుతుంటే అడుగులు తడబడ్డాయి. ఒకచోట పట్టు తప్పి జారగానే కిందికి దొర్లుతూ దొర్లుతూ స్పృహ లేకుండా పడిపోయాడు. ఆమె కోసం భుజానికి వేలాడేసిన ఇయర్ ఫోన్స్ తెగిపోయి ఎక్కడో పడిపోయింది. కింద పడిన ఫోన్ స్ట్రక్ అయింది. కానీ మరో నిమిషానికే యాక్సిడెంట్ అని అర్థం చేసుకుని బ్యాటరీ చివరి దశలో కూడా ఎమర్జెన్సీ కాంటాక్ట్కి కాల్పోయింది. చిత్రం ఏమంటే ఆ ఎమర్జెన్సీ కూడా ఆమె నంబరే ఉండటం. అతను స్పృహ తప్పుతున్నాడు కాబట్టి బ్రతికి బయటపడ్డాడు. కానీ లేకపోతే ఆమెకు వెళ్ళిన ప్రతి కాల్ ఎత్తకుండా కట్ చేసిందని తెలుసుంటే మాత్రం గుండె కూడా అప్పుడే స్విచ్ ఆఫ్ అయి ఉండేది. నేనేం తాగి పడిపోలేదు డాక్టర్. మెట్లు దిగుతుంటే మోకాళ్ళలో నొప్పి వచ్చింది. ఏమీ తినకపోవటంతో కళ్ళు తిరిగాయి. అలా పడిపోయాను. తీసిన ఎక్స్రే చూడసాగాడు డాక్టర్. కానీ అతను ముందే చాట్ జీపీటీకి చూపిస్తే ఏ ఎముక ఎరగలేదని చెప్పడంతో కాస్త కంగారు తగ్గింది. Bhargav, it's patellofemoral pain syndrome. పేరు పెద్దగా ఉన్న సమస్య చిన్నదే. నెల రోజులు మందులు, ఫిజియోథెరపీ తప్పనిసరి అని బరబరా ప్రిస్క్రిప్షన్ మీద గీతల్లాంటి రాతలు ఏవో రాసిచ్చాడు డాక్టర్. బయటకొచ్చి చూపిస్తే చాట్ జీపీటీకి ప్రిస్క్రిప్షన్ అర్థం కాక భూకంపం గీతలని పేర్కొంది. కానీ మందుల షాప్ అంకుల్ మాత్రం సరైన మాత్రలే ఇచ్చాడు. ఎంతైనా మనిషిని మనిషే అర్థం చేసుకోగలడు. కాళ్ల నొప్పులున్నా కూడా పేషెంట్లు లిఫ్ట్ వాడరాదు అని బలవంతంగా లిఫ్ట్ బాయ్ తోసేయడంతో బూతులు తిట్టుకుంటూ సెకండ్ ఫ్లోర్కి మెట్లెక్కాడు. పేషెంట్ మీరే కదా అని అడిగింది.
మీరు? లిఖిత మీ ఫిజియోథెరపిస్ట్ అంటూ బెడ్ మీద పడుకోమంది. అన్ని దిక్కులా కర్టెన్ వేసేసింది. భార్గవ్ తెరపీ పరుపు మీద ఉరిగిన వెంటనే మెల్లిగా అతని పాదాల కింద చేతులు పెట్టి కాళ్లను దగ్గరగా అనబోతుంటే అతను వెంటనే పైకి లేచి చేతివేళ్ల అంచనాలతో లిఖితను తాకి కళ్ళు కద్దుకున్నాడు. ఆమె వింతగా, అయ్యో it's okay, పడుకోండి అంది. అచేతనంగా చేసిన ఆ చర్యతో ఎందుకో అతనికే సిగ్గేసింది. కింద పడినప్పుడు ఎక్కడైనా బ్రేకప్, ఛ ఆగిపోయి మళ్ళీ ఎక్కడా కూడా బ్రేకేజెస్ కాలేదు కదా అడిగింది ఏదో అశుద్ధం పలికినట్టు ముఖం పెట్టి. మీరు కరెక్టే అడిగారు, బ్రేకప్పే అయ్యింది, బ్రేకేజెస్ కాదని అతను మనసులో అనుకుంటూ నో అన్నాడు బయటికి. పడుకొని లేస్తున్నప్పుడు, మెట్లెక్కుతూ దిగుతున్నప్పుడు ఎడమ మోకాళ్ళలో నొప్పి వస్తుంది. మెట్లు కాకుండా మామూలుగా నడిస్తే మాత్రం రావట్లేదండి చెప్పుకొచ్చాడు. ప్రిస్క్రిప్షన్ చూస్తూ PFPS అని పెదాలు కదిపి చల్లటి జెల్ ఏదో పూసి ఎలక్ట్రిక్ మసాజర్ పెట్టింది. అతనికి చిన్నగా నొప్పి మొదలైంది. ప్రతి 5 నిమిషాలకు దాని వేగం పెంచుతుంటే నొప్పి ఇంకెక్కువైంది. ఇంకో 10 నిమిషాలకి మూడింతల వేగానికి అతని కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చాయి. లిఖితకు అర్థమై రిలాక్స్, ఓపిక పట్టండి ప్లీజ్ అంటూ ఇంకా పెంచగానే ఆమె వైపు కోపంగా చూసి మళ్ళీ నొప్పిని భరిస్తూ ముఖం తిప్పుకున్నాడు. ఈసారి ఆఫ్ చేసింది. దగ్గరికొచ్చి, సారీ, నొప్పి తగ్గేదాకా తప్పదు, అందుకు కొద్ది రోజులు ఈ నొప్పిని భరించాల్సిందే అంటూనే కళ్ళు తుడుచుకోమని టిష్యూ ఇచ్చింది. Thanks అన్నాడు. మెల్లిగా ఆమె సాయంతో లేచి నిల్చున్నాడు. పర్లేదు, ఓర్చుకున్నాను, కానీ చిన్న నొప్పులు పెద్ద నొప్పితో నయమవడం ఏంటో. సర్లే, గుర్తు చేసుకొని మరీ ఏడ్చేది కాదులే, బెటర్ then breakup అనుకున్నాడు. వెనక వైపున్న పేషెంట్ లిస్ట్ వాడండి, వెనక వైపు ఉన్న పేషెంట్ లిఫ్ట్ వాడండి. అలాగే 2 నెలల వరకు కాళ్ళు ముడుచుకొని కూర్చోవద్దు, మెట్లు అసలు వాడద్దు, మందులు ఫిజియో స్కిప్ చేయకూడదు అంటూ కర్టెన్ తీసింది లిఖిత.
అతను ఎక్కిన ఖాళీ లిఫ్టు కిందికి దిగుతున్నప్పటికీ ఆమె మరో పేషెంట్ను పిలవకుండా దీనంగా కుర్చీలో కూర్చుంటూ కాసేపు మళ్ళీ వాళ్ళ బ్రేకప్ ఆలోచనలో పడ్డారు. రెండో వారం. ఈరోజు ఆ వైబ్రేటర్ పెట్టలేదే అతను. ఆమెకు అతని అమాయకపు మాటకు నవ్వు వచ్చి, అది ఎలక్ట్రిక్ మసాజర్ అంది. ఏదోట్లేండి, మీకు అర్థమైంది కదా, మరి అది పక్కకు పెట్టి ఎందుకు నన్ను కరెక్ట్ చేయాలని చూస్తారు అతను. ఆమెకు ఒక్కసారిగా జల్లుమంది. అవే మాటలు, ఆ కార్డియాలజిస్ట్ ప్రతిసారి వాడిన మాటలు. అర్థం చేసుకుని ముందుకు వెళ్లకుండా చిన్న తప్పులకు కూడా దిద్దాలనే ఆత్రం ఎందుకు నీకు? మనం మనుషులం లిఖిత, కొన్నిసార్లు ఫ్లోలో ఏవో తోచిన పదాలే వాడతాం, నచ్చినట్లు వాక్యాన్ని నిర్మించుకుంటాం. అసలు విషయం పక్కన పెట్టి మరీ వాటిని దిద్దుకుంటూ కూర్చోవాల్సిన పని లేదు అని క్యాంటీన్లో కాఫీ తాగుతూ మాట్లాడిన ఆ కార్డియాలజిస్ట్ గుర్తొచ్చాడు. మీకు తప్పని ఒప్పుకోవడానికి నొప్పి ఏంటి అసలు? చిన్నదైనా కూడా తప్పు అని చెప్పడం ఓ తప్ప. వీలైతే సరిదిద్దుకోవటానికి ట్రై చేయండి, ఆమె ఆవేశంగా అనేసింది. భార్గవ్ ఆశ్చర్యంగా నోరెళ్లబెట్టాడు. ఎందుకంటే లిఖిత మాటలు అచ్చం తన ప్రీమియం లేని ప్రేమను గుర్తు చేశాయి. సైగలు చేసినా కూడా సైన్ లాంగ్వేజ్ అంటూ నేర్చుకునే మరీ చేయాలరా, భాష అంటూ వచ్చాక గజిబిజిగా పదాలు పేర్చటం ఎందుకు? చక్కగా అల్లొచ్చుగా. అన్నిటిలో పర్ఫెక్ట్గా ఉండలేం, కానీ ఉండటానికి ప్రయత్నిస్తే తప్పేమిటి? నేను హెల్ప్ చేస్తున్నట్లు ఎందుకు అనిపించదు నీకు? అతనితో గొడవ పడ్డప్పుడు ఆమె అన్న మాటలే ఇక్కడ ఈమె కూడా అనటం ఇబ్బందిగా అనిపించింది. ఇద్దరికీ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కలిసి కర్టెన్ తీశారు లిఖిత, ఇతను. I'm sorry ఒకేసారి చెప్పుకున్నారు ఇద్దరు. అది ఇంకా అయోమయానికి లోనయ్యేలా చేసింది. అతను గబగబా బయటకొచ్చి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాడు. ఆమె మరో పేషెంట్ని పిలవకుండా కుర్చీలో కూలబడింది. ఇప్పుడు ఇద్దరిలో బ్రేకప్ బాధ కాకుండా తమ లోపాల గురించి ఒకే కోవలో ఆలోచిస్తున్నారు. మూడో వారం. నిన్న ఏం చేయించారు? ఆమె. ఎందుకు? నిన్నటి థెరపీని బట్టి ఈరోజు చెయ్యాలి. నిన్న నేను లీవులో ఉండి వేరే వాళ్ళని పెట్టాను అన్నది ఆమె. అవునా, నేను కూడా నిన్న రాలేదుగా నవ్వాడు. ఓ ఓకే, మీకు త్వరగా నయం అవ్వాలంటే వీటితో పాటుగా జిమ్, వాకింగ్ కూడా రెగ్యులర్గా చేయాలి.
చేస్తున్నానండి. కొద్ది నెలలుగా ఫిట్నెస్ మీద దృష్టి పెట్టాను. రోజుకు కనీసం 40 నిమిషాలు తప్పనిసరి. కావాలంటే చూడండి అంటూ ఫోన్లో స్టెప్ కౌంట్ చేసే యాప్ను ముందుంచాడు. రోజుకు సుమారుగా 8,000 అడుగుల దాకా వేస్తాడన్నట్లుంది. దాంట్లోనే మరీ ఎక్కువ తక్కువగా నడిచిన రోజులు కూడా చూపిస్తుంది. వాటి పక్కన ఇలా కామెంట్స్ రాసి ఉన్నాయి. 21,000 అడుగులు అరుణాచలం కొండ చుట్టూ తిరిగినప్పుడు, 25,000 అడుగులు ఒక ఫైల్ మీద సంతకం కోసం గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగినప్పుడు, 30,000 అడుగులు ప్రేమలో పడటానికి తన చుట్టూ తిరిగినప్పుడు, 35,000 అడుగులు తను అలిగితే సారీ చెప్పుకుంటూ తిరిగినప్పుడు, 0 అడుగులు బ్రేకప్ అయ్యాక కదలకుండా ఆగిపోయినప్పుడు. ఆ చివరి లైన్ దగ్గర ఎందుకో ఆమె నవ్వు దిగిపోయింది. కొన్నిసార్లు అంతే కలిసి నడిచే వ్యక్తి లేనప్పుడు ఒక్క అడుగు కూడా వెయ్యలేం కదా అనుకుంది. మళ్ళీ తనే, పర్వాలేదు, రోజుకు 8,000 వేయగలిగాడు, మరి నేనెందుకు ఇలా ఉన్నాను? శారీరకంగా కదిలితేనే మానసికంగా కూడా ముందుకు వెళ్ళొచ్చేమో. అలానే కదా మనల్ని మనం పట్టించుకున్నట్లు అవుతుంది. చాలా కాలం తర్వాత ఆలోచనలు ఓ థెరపీకి వచ్చినట్లు అనిపించాయి. వావ్, ఈ థెరపిస్ట్కి ఓ పేషెంటే ప్రేరణ. అలా అనొచ్చా? నిజానికి లోపల నేను ఓ పేషెంట్నే కదా. ముందు అందరినీ ఇలా పేషెంట్లా కాకుండా మనుషులుగా చూడాలి. నన్ను నేను కూడా బలంగా అనుకుంది. ఎందుకో తన మనస్సును తానే గట్టిగా అలుముకున్నట్లు అనిపించింది. గుడ్ జాబ్ భార్గవ్ గారు, ఇంకా ఎక్కువగా నడవండి, మీరు దాదాపుగా హీల్ అయినట్టే అంది అతనికి ఫోన్ ఇచ్చేస్తూ లిఖిత. చివరి రోజు అతను తెరపీ అయ్యాక ఎవరి సాయం లేకుండానే లేచి కూర్చున్నాడు. చాలా thanks అండి, బై అనేసి గబగబా బయటకు వచ్చాడు. Welcome అండి, బాయ్ అంటూ ఆమె మరో పేషెంట్ని లోపలికి పిలిచింది. అతను లిఫ్ట్ దగ్గరికి రాగానే పక్కకున్న మెట్లు కనపడ్డాయి. నిన్న చేసిన పనేదో గుర్తుకొచ్చింది. ఆ మెట్లు గబగబా ఎక్కి దిగాడు. కావాలనే కింద కూర్చున్నాడు. ఎందుకు? నొప్పి కోసం. థెరపీ అయిపోతే లిఖితను మిస్ అవుతాడని. కానీ మళ్ళీ ఆలోచించి వద్దనుకున్నాడు. కొన్ని బంధాలు కొన్ని రోగాలను నయం చేసే వరకే బాగుంటాయి అనిపించి లిఫ్ట్ ఎక్కాడు.
ఆమె వేరే పేషెంట్కు తెరపీ చేస్తూ మోకాళ్ల మీద ఎలక్ట్రిక్ మసాజర్ పెడుతుంటే అది భార్గవ్ను గుర్తు చేసింది. మోకాళ్ల దగ్గరి నొప్పి ఎలా తగ్గించాలనే కదా కాదు, అతనికి ఉన్న నొప్పిని ఒక్కసారిగా పెంచడానికి బోన్ డిస్లొకేట్ చేసినట్లుగా తిప్పితే చాలు, మళ్ళీ నెల రోజుల వరకు థెరపీకి రావాల్సిందే. ఈరోజు ఎలాగైనా తిప్పుదామనుకుంది, కానీ ఆగిపోయింది. కొన్ని రోగాలకు కొన్ని బంధాలు కొంతవరకు ప్రభావితం చేస్తే చాలు అనుకుంది. అతను కొత్త ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మళ్ళీ పాటలు ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాడు. ఆమె 10,000 అడుగులు అయ్యాయని స్మార్ట్ వాచ్ చూపగానే కొత్త ఉత్తేజంతో సంబరపడింది. ఇదండి తెరపీ అనేటువంటి ఈ కథను మన్ ప్రీతమ్ రచించగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన ఈ కథను తెరపీ అనే దాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.